నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. అక్టోబర్ నెల 12వ తారీఖు నుండి అమెరికాలో జరగబోయే పారా సిట్టింగ్ వాలీబాల్ వరల్డ్ కప్ పోటీలకు ఇండియా తరపున పాల్గొనేందుకు ఎంపికైన పాయకరావుపేట నుండి అన్నం గణేష్ మరియు ప్రకాశం జిల్లా నుండి వియ్యపు విజయలను పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోడపాటి శివదత్ అభినందించారు. ఈ సందర్భంగా స్థానిక విశాఖ పౌర గ్రంథాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు ఆ association secretary CH Ganesh, joint secretary Swaroop, treasurer Santosh మరియు పోటీలలో పాల్గొనబోయే అన్నం గణేష్ మరియు వియ్యపు విజయలు హాజరైనారు. ఈ సందర్భంగా పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోడపాటి శివదత్ మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు ముఖ్యంగా పారా సిట్టింగ్ వాలీబాల్ చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు అద్భుతంగా క్రీడను ప్రదర్శించి మొన్న బెంగళూరులో జరిగిన సెలక్షన్స్లో పాల్గొనగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరు ప్లేయర్స్ని మరి ఇండియా టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు ప్లేయర్స్ కూడా గణేష్ ఇక్కడ, అలాగే విజయ్, వీళ్ళిద్దరూ కూడా మన రాష్ట్రం నుంచి పారా సిట్టింగ్ వాలీబాల్కి దేశం తరఫున ఆడడానికి సెలెక్ట్ అయ్యారు. అక్టోబర్ నెలలో 12 నుంచి ప్రారంభమవబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం తరఫున వీళ్ళిద్దరూ ఆడబోతున్నారు. దానికి పారా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వాళ్ళిద్దరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దీనికి సహకరించిన పారా వాలీబాల్ అసోసియేషన్కి అలాగే క్రీడాకారులందరికీ కూడా, మా అసోసియేషన్లో ఉన్న క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి అన్ని విధాలుగా కూడా అసోసియేషన్ అండగా నిలబడి ఈ రోజు వరకు ముందుకు తీసుకొచ్చింది. గతంలో జరిగిన చెన్నైలో సెలక్షన్స్ కానీ లేకపోతే బెంగళూరులో జరిగిన పోటీల్లో కానీ చాలా అద్భుతంగా ప్రదర్శించారు. ఆంధ్ర జట్టు మహిళల జట్టు ప్రత్యేకంగా తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న. అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారా సిట్టింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ 4th ప్లేస్లో నిలబడింది. సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని పారా ఒలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియా నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి. సో ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తూ ఉన్నాము. అక్టోబర్ 12 నుంచి 18 వరకు జరుగుతాయి ఈ పోటీల్లో. మన దేశం తరపున ఆడి విజయం సాధించాలని, అలాగే ఏదైతే సిట్టింగ్ పారా వాలీబాల్ ఉందో దీనికి ఒలింపిక్స్లో అర్హత ఉంది. సో ఆ అర్హత సాధించే విధంగా దేశం తరపున చాలా అద్భుతంగా ప్రణాళిక రచించి బాగా ఆడే ప్లేయర్స్ని, దివ్యాంగుల్ని ముందుకు తీసుకెళ్లి ప్రోత్సహించే విధంగా మరి ఈ యొక్క గేమ్స్ ముందుకెళ్తున్నాయి.